Welcome to our channel friends. ప్రజా రవాణా శాఖ ఉద్యోగులలో ఎవరికైతే APSRTC రెగ్యులేషన్స్ ప్రకారము క్రమశిక్షణ చర్యలకు సంబంధించి అప్పీల్స్, అలాగే రివ్యూ పిటిషన్లు, మెర్సీ పిటిషన్ల గురించి ఫైనల్ ఆర్డర్ ఇవ్వకుండా ఉన్నారో వారికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ను ఈరోజు హెడ్ ఆఫీస్ నుంచి జారీ కావడం జరిగింది. మరి ఈ గైడ్ లైన్స్ గురించి తెలుసుకోబోయే ముందు నాదొక చిన్న విజ్ఞప్తి ఫ్రెండ్స్. ప్రజా రవాణా శాఖ ఉద్యోగులకు సంబంధించినటువంటి వివిధ అంశాలను వీడియో రూపంలో తెలియజేసి వారిని చైతన్యవంతులుగా చేయడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు కనుక మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కు సపోర్ట్ ఇవ్వండి. సరే, ఇక గైడ్ లైన్స్ నుండి ముఖ్యమైన అంశాలు ఏమిటో తెలుసుకుందాం. ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై మూడవ తారీఖు కన్నా ముందు, అంటే క్రమశిక్షణా చర్యలకు సంబంధించినటువంటి జీఓఎంఎస్ నెంబర్ డెబ్బై డెబ్బై ఒకటి ఇష్యూ అయిన తేదీ కన్నా ముందు కేసులు ఇచ్చి ఫైనల్ ఆర్డర్ జారీ కాకుండా ఉన్నవారో, పెండింగ్లో ఉన్నారో వారందరికీ కూడా A P S R T C employees conduct regulation nineteen sixty three and A P S R T C employees C C A regulations nineteen sixty seven ప్రకారమే క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో డిపో మేనేజర్ గారి పరిధిలో పెండింగ్లో ఉన్నటువంటి కేసులన్నీ కూడా APSRTC కాండక్ట్ రూల్స్ ప్రకారమే క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని ఇందులోని ముఖ్యమైన సారాంశం. అలాగే అప్పీల్ చేసుకోవడానికి సిటిఎం గారు, రివ్యూ పిటిషన్ అథారిటీ వచ్చేసి డిపి డిపిటిఓ గారికి, అలాగే మెర్సీ అప్పీల్ చేసుకోవడానికి ఈడీ గారికి అధికారాలు ఇస్తూ గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై మూడు కన్నా ఛార్జ్షీట్లు ఇచ్చి ఫైనల్ ఆర్డర్ పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగులకు APSRTC సిసిఏ రెగ్యులేషన్స్ ప్రకారమే క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని, అలాగే ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై మూడు తర్వాత కేసులు ఇచ్చి ఇంకా క్రమశిక్షణా చర్యలకు సంబంధించినటువంటి ఛార్జ్షీటు ఇవ్వకుండా ఉన్న వారి గైడ్లైన్స్ తర్వాత ఇస్తామని ఈ సర్క్యులర్ యొక్క ముఖ్యమైన సారాంశం. ఫ్రెండ్స్, ఈ సర్క్యులర్ యొక్క పీడిఎఫ్ ఫైల్ కావాలనుకుంటే మీరు కామెంట్ పెట్టండి, నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరి ప్రజా రవాణా శాఖ ఉద్యోగుల అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి వెంటనే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.